హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యము. ఇక కాలం బహు కొంచెంగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఈ మాట యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది. యేసుక్రీస్తు వారు వస్తానని చెప్పినారు. ఆయన ఒలీవల కొండ నుండి ఆరోహణమైపోయేటప్పుడు ఆయన చెప్పిన మాట, నేను మళ్ళీ వస్తాను, నేను త్వరగా వస్తాను అని చెప్పినారు. కాబట్టి ఆలస్యము చేయక వస్తాడు. ఇంకా ఇంకా కాలము చాలా కొంచెంగా ఉంది అంటే అర్థం ఏంటంటే, ఇక యేసయ్య చెప్పినటువంటి సూచనలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, మన కళ్ళెదురుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా సమయం దగ్గర పడిందని మీరు అర్థం చేసుకోవాలా. సమయం దగ్గర పడినప్పుడు మీరు ఎలా ఉండాలి అంటే దేవుణ్ణి సంతోషపరిచేటువంటి బిడలుగా మీరు ఉండాలి. మీరు మీరు విశ్వాసం కోల్పోకుండా ఉండాలి. నీతిమంతులుగా బ్రతకాలి. నీతిమంతులుగా బ్రతికినప్పుడే దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషపడతాడు. దేవుడు మిమ్మల్ని మీ విశ్వాసాన్ని బట్టి సంతోషపడతాడు. దేవుని సంగమా, ఒకవేళ మీరు వెనక తీసినట్లయితే యేసుక్రీస్తు వారు వస్తారని ఈ మధ్యలో ఒక పాస్టరు పలానా రోజున సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన వస్తారు, ఇరవై నాలుగు వస్తారని చెప్పి సంఘాన్ని అంతా బయట నిలబెట్టి కేకలేస్తూ ఆరాధిస్తూ చాలా గందరగోళంగా చేస్తున్నారు. అయితే మరి యేసుక్రీస్తు వారు రాలేదు. ఆయన అన్నారు, ఏ యేసుక్రీస్తు వారు అన్నారు, తండ్రికి తప్ప అది ఎవరికి తెలియదు, ఆ గడి అయినను ఆ సమయం ఎవరికి కూడా తెలియదు అని చెప్పినారు. కానీ ఆ పాస్టరు నాకు చెప్పినారు, ఏసే మాటలు అన్నారు, అది ఇది అని చెప్పినారు, కానీ రాలేదు. ఇలా వంటివి విన్నప్పుడు, ఇలాంటివి చూసినప్పుడు ఇంకా రాలేదు కదా ఏసయ్య అని ఆ సంఘ బిడ్డలు మరి లోకంలో కలిసిపోయే పరిస్థితి రావచ్చు. కాబట్టి యేసుక్రీస్తు వారు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అంటే వెళ్ళొద్దు, నమ్మొద్దు. ఏసయ్య వస్తానన్నారు, వస్తారు. అయితే సూచనలు చూస్తూ ఉన్నప్పుడు కాలం తక్కువగా ఉంది అని లోకం వైపు మనసు తీసేసుకొని దేవుని వైపు మనసు పెట్టుకొని ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఎక్కడ పరిశుద్ధతను పోగొట్టుకోకుండా కాపాడుకుంటూ నీతిగా బ్రతుకుతూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవుని వైపే చూస్తూ ముందుకు సాగాల. అంతే తప్ప కొన్ని ఈ లోకంలో జరిగే వాటిని పట్టించి వెనుతిరిగే మనసు నీకు రావద్దు, వెనుతిరిగే ఆత్మీయ స్థితి రావద్దు, వెనుతిరిగే విశ్వాసం కోల్పోవద్దు, వెను తిరగొద్దు. వెను తిరిగితే దేవుని ఆత్మకు సంతోషం లేదు, దేవుని ఆత్మకు సంతోషం ఉండదు. వెనుక తీయక పరిస్థితులు ఏవేవో వింటున్నా, ఎంతెంతో మోసం, సంఘంలో మోసం జరుగుతుందని చెప్పినారు. ఎక్కడ ఎక్కడ చూసినా ఇప్పుడు బోధలలో మోసమే వచ్చేసింది. ఎక్కడ చూసినా మోసాలే, ఎక్కడ చూసినా కానీ ఈ రకరకాలైన బోధలు వింటా ఉన్నాము. కాబట్టి ఇవన్నీ చూసి వెనక తీసి తిరగొద్దు, వెనక్కి వెళ్ళొద్దు. చాలామంది ఎక్స్ క్రిస్టియన్స్ అయినారు. ఇదే వెనక తిరిగి తీయడం వెళ్ళిపోవడం వల్ల దేవుడు సంతోషపడాడు. ఎక్స్ క్రిస్టియన్స్ అయిపోతున్నారు. దేవుని వాక్యాన్ని చూడాలి తప్ప ఏసే మాటలు, ఏసే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడినారు, పరిశుద్ధాత్మ దేవుడు ఏమి ఇచ్చినారు మనకి ఈ మాటలు, వాటిని పట్టించి ధ్యానిస్తూ బలపరచబడుతూ విడిచిపెట్టక అడుగుల్లో అడుగులేస్తూ ముందుకు సాగాల తప్ప ఏసై నమ్మిన మనుషులను పట్టించి సేవకులు అలాంటి వాళ్ళు, విశ్వాసులు ఇలాంటి వాళ్ళు, ఆ సేవకుడు అట్లా, ఈ సేవకుడు ఇట్లా, ఇవి అవి ఇవి అవి అంటూ ఎక్స్ క్రిస్టియన్స్ అయిపోతూ ఉన్నారు. నువ్వు వాళ్ళలాగా ఉండకు, నువ్వు ఒక మాదిరిగా ఉండు, నువ్వు అనేక మందికి మాదిరిగా ఉండు. బైబిల్ గ్రంథ ప్రకారం నువ్వు బ్రతుకు. ఇతరులను చూసి నువ్వు వెనకలకి వెళ్ళేది ఏంది? ప్రియ దేవుని సంగమా, వెనక వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఉండొద్దు. మీరు వింటున్న మీరు విన్ ఉండొద్దు. కష్టమే, ఇబ్బంది, ఇరుకే. దేవుని మార్గం సులువైన మార్గం అని తెలియజేయలేదు. ఇరుకైన మార్గము, ఇరుకైనదిగా ఉంది ఆ మార్గం. అసలు ఆ ద్వారం కనుగొనేవారే తక్కువ, కనుగొన్నోళ్ళు కూడా ఇరుకుదనాన్ని బట్టి వెనక తిరిగే వాళ్ళు కూడా ఉన్నారంట. కానీ వెనక తిరగకుండా ఇరుకైన, కష్టమైన, ఇబ్బంది అయినా, ఈ కొరతలైన, కొలిమిలాగైన విశ్వాసము శుద్ధ సువర్ణం వలె మార్చబడేటువంటి రీతిలో ముందుకు సాగాల దేవుని సంగమా. దేవుడు సంతోషపడతాడు, దేవుని ఆత్మ సంతోషపడుతుంది. ఆయన సంతోషం కంటే మనకు లోకంలో ఇంకేం కావాలి? మనుషుల సంతోషం కోసం కాదు కదా మనం బ్రతికేది, దేవుణ్ణి సంతోషపరచడానికి మనం బ్రతుకుతున్నాం. అందుకే మరి పౌలు గారు అంటారు కదా, నేను పరుగు పందెంలో విశ్వాసమును నేను కాపాడుకుంటుని, నా పరుగును కడముట్టించి నీ విశ్వాసమును కాపాడుకుంటుని. చివరి శ్వాస వరకు కూడా కాపాడుకోవాల్సింది ఏంది అంటే దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసము. కోల్పోవద్దు, దా విశ్వాసం కోల్పోవద్దు, వెనుతిరగొద్దు నీ విశ్వాసము.
బలంగా నిల్చబడాల, బలంగా దేవుని కొరకు సాక్షిగా ఉండాల. దేవుని సంగమా, కాలం కొంచెమే ఉంది. వస్తానన్న దేవుడు ఖచ్చితంగా వస్తాడు. పాటలు కూడా రాశారు కదా, వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా, రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యము తెస్తున్నాడో ప్రియులారా, త్వరపడి వేగమెరండో జనులారా, త్వరపడి వేగమెరండో ప్రియులారా. దేవుని సంగమా, యేసయ్య అయితే ఖచ్చితంగా వస్తారు. కానీ ఎప్పుడు, ఏ సమయము, ఏ గంట, ఏ గడియ ఇది ఎవ్వరికి తెలియదు. అయితే ప్రతి క్షణము సిద్ధపడుతూ పరిశుద్ధతను కాపాడుకుంటూ నీతిగా విశ్వాసముతో బ్రతకాలి, వెనతిరగక బ్రతకాలి, దేవుని వైపే చూస్తూ బ్రతకాలి. అప్పుడే దేవుడు సంతోషపడతాడు. పరలోక పట్టణంలో మనం కూడా చేరుతాం. దేవుని పాదాల దగ్గర నిత్యము ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ఉంటాం. అట్టి కృప సంఘ బిడ్డలందరికీ, విన్నవారికి అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ్యా. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వాక్యం చదువుతూ, వాక్యం ధ్యానిస్తూ అయ్యా వెనుతిరగని విశ్వాసంలో అభివృద్ధి పొందే కృప దయచేయండి ప్రభువా. సమయము కాలము బహు కొంచెమే ఉంది నాయన. ఈ కొంచెము సమయంలోనైనా తప్పిపోకుండా బహు జాగ్రత్తగా ప్రవర్తనలో సరి చేసుకుంటూ ముందుకు సాగే కృప దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.